గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా డువాడే ఛానల్ చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి. విషయంలోకి వస్తే నోటిఫికేషన్ల పరంపర అనేది మొదలైంది. సో చాలా కాలం తర్వాత, అంటే ఈ తరం పిల్లలకు ఒక జనరేషన్ పోయినట్టే చెప్పుకోవచ్చు. కొత్త తరం పిల్లలకైతే మంచి అవకాశాలు, కొంతమంది పట్టు విడవని విక్రమార్కులకు కూడా మంచి అవకాశమే. సో job calendar అన్నది అనుకున్నట్టుగా మొదటిగా పేర్కొన్న నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్లో ల్యాబ్ టెక్నీషియన్స్కి సంబంధించి కానీ ఇంకా ఇతర ఇతర పోస్టులకు సంబంధించి కానీ వచ్చేసింది. సో డెఫినెట్లీ చదవండి, గట్టి ప్రయత్నం చేయండి. మనిషి చేతుల్లో ఉండేటటువంటిది ఏముంటుంది, ప్రయత్నమే కదా. సో దాన్ని డెడికేటెడ్గా కమిటెడ్గా పనిచేయండి, డెఫినెట్లీ మీకు సక్సెస్ వస్తుంది. అందరికి కూడా ఆల్ the best. ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు, అనుకున్నటువంటి లక్ష్యాలని రీచ్ కావాలి. మీకున్నటువంటి భవిష్యత్ లక్ష్యాలు రీచ్ కావాలంటే గ్రూప్ 1, గ్రూప్ 2 లాంటివి ఒక మార్గంగా మీకు ఉపయోగపడతాయి కాబట్టి సో దీన్ని ఒక మార్గంగానే తీసుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. అంతేగాని ఇదే అంతిమ లక్ష్యంగా భావించకండి. డెఫినెట్లీ సక్సెస్ వస్తుంది. మీరు ఏదో రోజు అనుకున్నటువంటి లక్ష్యాన్ని రీచ్ అవుతారు. ఇంకా మరొక విషయం ఏంటంటే మార్కెట్లోకి రెండు కొత్త పుస్తకాలు వచ్చినాయి సార్, గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి స్పెసిఫిక్గా. సో బద్దం పురుషోత్తం రెడ్డి సార్ అని కాలమిస్టు ప్రధానంగా అండ్ ఫ్యాకల్టీ, ఒక 2-3 సోషియాలజీలో 2-3 ఆస్పెక్ట్ల నుంచి ఆయన పీజీ చేసిండు. సో ఇప్పుడు ఉన్నటువంటి స్టేట్ ఫ్యాకల్టీస్లో one of the dynamic faculty. ఈ మధ్యకాలంలో సార్ది పీడిఎఫ్లు కూడా కనిపిస్తున్నాయి, ఇది మన అప్డేటెడ్గా సోషియాలజీ కూడా ఇచ్చారు. అలాంటి సార్ ఇప్పుడు మనకు గ్రూప్ 1 మెయిన్స్ సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి పేపర్ 3 సెక్షన్ 1లో యూపీఎస్సీ ఎగ్జామ్ ఓరియంటేషన్లో మోడల్ ఆన్సర్స్, అదేవిధంగా డేటా ఫ్యాక్ట్స్తో సహా. విషయం ఏంటంటే సార్ పుస్తకాన్ని నేను చూసిన, ఈవెన్ ఇక్కడ కూడా పక్కన ఇంకో పుస్తకం కూడా ఉంది, గవర్నెన్స్ అని. సార్ చాలా హరహర డొంకేశ్వరం అని, అంటే నాకెవరో ఈ సార్ అయితే అసలే తెలియదు, ఈ సార్తో అయితే ముఖపరిచయం ఉంది బద్దం పురుషోత్తం రెడ్డి సార్ తోటి. ఈ సార్ తెలియదు కానీ బట్ గవర్నెన్స్ పుస్తకం నేను చూస్తున్నా, చాలా బాగా అనిపించింది. ఒక చిన్న వయసు అయినప్పటికి కూడా సార్ చాలా అద్భుతంగా రాశారు. ఇద్దరు కూడా సిమిలారిటీస్ ఏంటంటే అసలు వీళ్ళ పుస్తకంలో ఎవరైనా ఉపోద్ఘాతం, నేను ఎవరి పుస్తకం చదివినా కూడా ఫస్ట్ ఉపోద్ఘాతం ముందు మాట చూస్తా. వీళ్ళ ఇద్దరి పుస్తకాల్లో కూడా ముందు మాటలో ఫస్ట్ ఏమని రాశారంటే సిలబస్ అంశాన్ని ఖచ్చితంగా చూడాలి అనే మొదటి వర్డు, ఆ ఒక్క వర్డుతోటే ఈ పుస్తక నిర్మాణం అనేది ఏ ఓరియంటేషన్లో నిర్మితమైంది అనేది మనం చూడవచ్చు. సో డెఫినెట్లీ ఉపయోగపడుతుంది. నేనైతే ఇదే వాడుతున్నా గవర్నెన్స్కి సంబంధించి. నిన్న మొన్న వేరే వేరే ఇతరితర అంశాలు వాడినా కూడా. సో హరిహర డొంకేశ్వరం ఎందుకంటే జెన్యూనిటీని ప్రోత్సహించాలి. Do or die channel అనేది స్టార్టింగ్ నుంచి కూడా జెన్యూన్ వాళ్ళని ప్రోత్సహిస్తుంది. నేను జెన్యూన్ కాబట్టి నన్ను ప్రోత్సహించారు మీరంతా. సో ఇప్పుడు మీరు జెన్యూన్ అయినప్పుడు డెఫినెట్లీ నేను నా నుంచి మీరు ఏర్పాటు చేసిన ఈ వ్యవస్థలో అందరికి కూడా అవకాశం అనేది నా వల్ల అయిన దగ్గరికి, రేపు భవిష్యత్తులో మీరు చూస్తున్నటువంటి వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ మీకు కూడా ఏ అవకాశం కావాలన్నా do or die channel మీకు ముందు వరుసలో ముందంజలో ఉంటుంది. ఇది మీ ఛానల్. సో గవర్నెన్స్కి సంబంధించి గ్రూప్ 1 మెయిన్స్ పేపర్ 3 సెక్షన్ హరిహర డొంకేశ్వరం అని ఆ సార్ ఉన్నారు. కంపల్సరీ ఎక్సలెంట్ ఉంది సార్ ఇది గవర్నెన్స్ పుస్తకం, మామూలుగా లేదు అసలు. అండ్ బద్దం పురుషోత్తం రెడ్డి సార్ అయితే మనం చెప్పాల్సినటువంటి అవసరమే లేదు ఇక. ఆ sir already state fame faculty, అనేక విద్యా సంస్థల్లో పనిచేస్తున్నారు, one of the top faculty. కాబట్టి డెఫినెట్లీ వీటిని తీసుకునే ప్రయత్నం చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది గ్రూప్ 1 మెయిన్స్ సంబంధించి ఈ సారు అండ్ గవర్నెన్స్ సంబంధించి ఈ సారు. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కూడా కలిసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి పుస్తకాలు కూడా చూస్తా సార్, మీకు నేను చదివేది చూపిస్తా మీకు, మర్చిపోయినా. ఇలా ఉంటాయి సార్ మన హరహరి సార్, హరహరి. ఈ సారేమో బద్దం పురుషోత్తం రెడ్డి సారు. సో అంటే నాకు తెలియదు హరహరి సార్ అయితే నాకు ఎవరో కూడా తెలియదు వాస్తవానికి. ఈవెన్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కూడా పోనీ జనరల్గా ఏం చేస్తారంటే సార్ నా పుస్తకం కొద్దిగా ప్రమోట్ చేయండి అలా అడుగుతుంటారు. నేను చాలా సందర్భాల్లో, అంటే ఎక్కువ సందర్భాలు 50% సందర్భాల్లో మనిషితో ముఖపరిచయం లేకుండానే నేను పుస్తకాలని నచ్చితే చేసేస్తుంటా ప్రమోషన్ అనేది. అంటే ప్రమోషన్ మీన్ బాగున్నప్పుడు అది మీకు ఉపయోగపడుతుందని చేస్తా. అలాంటి ఒక సందర్భం హరిహర సార్. ఇక సార్ అయితే ఆల్రెడీ తెలుసు నాకు మంచి, నేను సార్ కూడా నేను మంచి శ్రేయోభిలాషిని, చాలా స్పిరిచువల్ థాట్స్తో ఉండేటటువంటి వ్యక్తి. కోరిక లేనటువంటి స్థితి మానవుడు ఎప్పుడైతే చేరుకుంటాడో అప్పుడు మనిషి అనేటోడు హ్యాపీగా ఉంటాడు. ఓకేనా? సో అలాంటి నాలాంటి ఒక మ్యూచువల్ పర్సన్ చూసిందంటే అది బద్దం పురుషోత్తం రెడ్డి సార్ని ఒకరిని చూసిన. Thank you అండి, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుద్దాం.